T20 ప్రపంచకప్ 2024 ట్రోఫీని గెలుచుకున్న భారత క్రికెట్ జట్టు స్వదేశానికి చేరుకుంది. ప్రత్యేక విమానంలో భారత జట్టు గురువారం ఉదయం 6 గంటలకు భారత గడ్డకు చేరుకుంది. టీ20 ట్రోఫీతో వస్తున్న TEAM INDIA ఆటగాళ్లకు ఢిల్లీ విమానాశ్రయంలో అభిమానులు ఘన స్వాగతం పలికారు. డప్పు చప్పులతో తమ భారత క్రికెటర్లకు అభిమానులు గ్రాండ్ welcome చెప్పారు. అభిమానుల ఆనందం చూసిన ఆటగాళ్లు సైతం వారితో కలిసి చిందులు వేశారు. TEAM INDIA ఆటగాళ్లు ముందుగా ప్రధాని నరేంద్ర మోదీని కలవనున్నారు. అనంతరం ప్రత్యేక విమానంలో అక్కడి నుంచి ముంబైకి వెళ్లనున్నారు. 2007 టీ20 ప్రపంచకప్ మాదిరిగానే ముంబైలో TEAM INDIA ఓపెన్ బస్సులో పరేడ్ చేయనుంది. సాయంత్రం 5 గంటలకు ముంబైలో ఆటగాళ్లు రోడ్ షోలో పాల్గొంటారు. రాత్రి వాంఖడేలో బీసీసీఐ భారత జట్టును సన్మానించనుంది. ఈ నేపథ్యంలో విక్టరీ పరేడ్లో క్రికెట్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వాస్తవానికి ప్రపంచకప్ ముగిసిన వెంటనే భారత ఆటగాళ్లు స్వదేశానికి పయనం కావాల్సి ఉంది. అయితే బార్బడోస్లో తుఫాను కారణంగా జట్టు అక్కడే ఉండాల్సి వచ్చింది. తుఫాను కారణంగా బార్బడోస్లోని విమానాశ్రయం ఇప్పుడు మూసివేశారు. దీని కారణంగా ఆటగాళ్లు, వారి కుటుంబాలు, సహాయక సిబ్బంది, అధికారులు అందరూ అక్కడే చిక్కుకున్నారు. దీంతో ఆటగాళ్ల కోసం బీసీసీఐ ప్రత్యేక చార్టర్డ్ విమానాన్ని ఏర్పాటు చేసింది. దీని ద్వారా భారత ఆటగాళ్లు, సిబ్బంది గురువారం ఉదయం స్వదేశానికి చేరుకున్నారు.